ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మరి ఆరాధన దినము, ఆదివార దినము ఆరాధన దినం. ఆరాధన దినం ఆరాధించవలసినటువంటి దినముగా ఉంటుంది అన్నమాట. మన దేవుణ్ణి ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, ఆయన మహిమపరచాలి, ఆయన ఘనపరచాలి. ప్రాముఖ్యమైనటువంటి యొక్క మరి పరిచర్యగా ఉంటుంది. కాబట్టి మన దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలా అనేటువంటి యొక్క మరి వాక్యము, దేవుని వాక్యం మనకు బయలుపరుస్తుంది. కాబట్టి ఆరాధన కొరకైన హేతువైన కొన్ని మరి వచనాలు మనం చదువుకొని దాని ద్వారా మనం ప్రోత్సాహపరచబడి ఆరాధించేదానికి ప్రభువును సాయం చేయనుగాక. ఎట్లాగంటే మనం 66 కీర్తనల గ్రంథము 66 అధ్యాయము మొదటి వచనం చదువుతానండి. సర్వలోక నివాసులారా దేవుని గూర్చి సంతోష గీతం పాడుడి, ఆయన నామ ప్రభావమును కీర్తించుడి. సర్వలోక నివాసులారా దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి. సంతోష గీతము కాబట్టి మనకు సంతోషం ఉండేటప్పుడు మరి హృదయంలో నుంచి, హృదయంలో సంతోషం ఉంటే నోటి ద్వారా మనం ఆయన్ను మరి పాటలు అనేటువంటి వస్తాయి. సంతోషం లేకుంటే పాట రాదు. కాబట్టి మరి ఇక్కడ ఏమంటాడంటే కీర్తనకర్త సంతోషముతో. కాబట్టి మన హృదయంలో సంతోషము కలిగించేటువంటి కార్యం ఏంటంటే ఆయన యేసుక్రీస్తు ప్రభు మనలను తన పిల్లలుగా చేసుకునే దాని కొరకై తన రక్తాన్ని అంతా కూడా శిలువలో కార్చి ఇచ్చాడు, పాప క్షమాపణ ఇచ్చినాడు. ఆయన రక్తం ద్వారా మనల్ని ఏం చేసినాడు? చీకటిలోనికి వెలుగులోనికి రప్పించినాడు, జీవంలోనికి రప్పించినాడు. కాబట్టి ఈ కార్యమే మనకు సంతోషం కలిగజేసే కార్యం. కాబట్టి ప్రేమ సోదర సహోదరి, ఈ కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన్ను ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాం. అందుకొరకే మరి 5వ కీర్తనలో కూడా ఏమంటాడంటే, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూచి నమస్కరించెదను. కాబట్టి దావీదు ఏమంటాడు? నేనైతే అంటాడు. మరి అనేకులు అట్లా కాకపోవచ్చు, అయితే నేనైతే. కాబట్టి ఈ యొక్క టెస్టిమనీ, పర్సనల్ వ్యక్తిగతమైన సాక్ష్యం ఏంటంటే, ఎవరు ఏమైనప్పటికీ కూడా నానికి నేను మరి లెక్క కాదు. అయితే నేనైతే ఏం చేస్తానంటే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో, మందిరములో అంటే ఆయన నివాస స్థలములో, ఆయన దేవుడు నివసించే స్థలములో, మందిరము పాత నిబంధనలో మందిరము దేవాలయం అనేటువంటిది ఉండేదన్నమాట. కాబట్టి నీ యందు నీ ఎడల భయభక్తులు నీ పరిశుద్ధాలయం దిక్కు చూసి నమస్కరించెదను అంటాడు. అట్లాగే 11వ వచనం, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు, నీవే వారిని కాపాడుదు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. కాబట్టి నిత్యము ఆనందధ్వని, నిత్యము సంతోషం, వారి మీద, వారి శిరముల మీద సంతోషముండును అంటున్నాడు.
మరి నీవు సీయోనుకు రప్పించిన వారి తలల మీద ఏముంటుందంట? సంతోషం ఉంటుంది. సీయోను దేవుని మందిరం, దేవుని సన్నిధి అనేటువంటి కార్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. అట్లాగే మరి 32వ కీర్తనలో కూడా ఏమంటాడంటే, 32వ కీర్తన 11వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి. ఆనందగానము. మరి చూసినట్లయితే 33వ అధ్యాయంలో స్వరమండలముతో సితారతో ఆయన ఆరాధన చేయంటాడు. కాబట్టి మనం చూస్తుంటున్నాము, సంతోషంతో ఆయన స్తుతించవలసిన వారు ఉంటున్నాం, ఆయన కీర్తించవలసిన వారు ఉంటున్నాం. ఒక నూతన కీర్తన పాడుచు ఆయన మరి స్తుతించవలసిన వారు ఉంటున్నాము. దాన్ని ఆరాధన అంటారు. ఎందుకంటే చూపినట్టు తన మహాకృపను బట్టి ఈ దినము ఆరాధన దినం వరకు, ఈ యొక్క దినం వరకు అంటే 14వ తారీఖు మరి సెప్టెంబర్ వరకు కూడా జీవంతో ఉంటున్నావంటే అది ఆయన కృప అనేటువంటిది జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీవు ఆయన స్తుతించకుండా ఉండలేవు. కాబట్టి మరి ఏమంటున్నాడంటే సమస్త జనులారా అంటున్నాడు కదా, సమస్త జనులారా. జెఫన్యాలో కూడా చూడి, జెఫన్యాలో ఏమంటాడంటే 3వ అధ్యాయం 14 వచనం, సీయోను వాసులారా ఉత్సాహధ్వని చేయుడి, ఇజ్రాయేలీయులారా జయధ్వని చేయుడి, యెరూషలేము నివాసులారా పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయుడంటున్నాడు. పూర్ణ హృదయముతో యెరూషలేము నివాసులు అనేటువంటి కార్యం అంటే యెరూషలేము సీయోను అనేటువంటి కార్యం దేన్ని చూపించిందంటే మరి ఆయన సన్నిధిని, ఆయన ప్రజలు ఆయన సన్నిధిని ఆయన స్తుతించాలా, ఆరాధించాలా అనేటువంటి కార్యం. అట్లాగే జెకర్యా గ్రంథంలో 9వ అధ్యాయంలో ఏమంటారంటే, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఇది ప్రవచనం ఉంటుంది అన్నమాట. ఈ ప్రవచనం మనము సువార్తల్లో మరి నెరవేరినట్టు మనం చూస్తున్నాం. ఎందుకంటే మరి యేసుక్రీస్తు ప్రభు సిలువకు పోక మునుపు ఆ మరి యెరూషలేము వైపు ప్రయాణం చేస్తూ పోతున్నాడు. ఆయన యెరూషలేముకు వైపు వచ్చినప్పుడు అనేకులు ఆయన వెంబడించి వచ్చి మరి ఇశ్రాయేలు పేట వచ్చి రాజు స్తుతించబడిన జై అంటూ చెప్తున్నాడు, దావీదు కుమారుడు జై అనేటువంటి కార్యం. కాబట్టి అటువంటి యొక్క జయధ్వానాలతో ఆయన వస్తాడు, ఉల్లసించి అంటున్నాడు. నీతిపరుడు ఆయన గాడిద మీద ఎక్కి వస్తుంటున్నాడు అనేటువంటి కార్యం అక్కడ అది దానికి ప్రవచనం ఇది అనమాట. కాబట్టి అక్కడ నిజముగా నెరవేరినది ఇది ప్రవచన వాక్యం. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, ఆయన్ను స్తుతించవలసి అనుకుంటున్నాము. ఆయన ఎక్కడ వస్తుంటున్నాడు? సియోనులో, యెరూషలేములోకి వస్తుంటున్నాడు. ఆయన సన్నిధానంలోకి మనల్ని ఆయన సన్నిధానంలోకి పిలిచిన దేవుడు మనతో కూడా ఉండేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఏమంటాడు మరి అపోస్తలుడైన పౌలు రాస్తూ ఫిలిప్పీయులకు సంతోషించుడి, ఆనందించుడి అంటాడు. ఆనందించుడి ఏం చెప్తాడు? ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. Again again సంతోషము, సమాధానము కలిగిన వారంగా ఉండాలి. అందుకొరకే ఆ విధంగా చేయుట అది దాన్ని ఏమంటారంటే దేవుని చిత్తం అనే విషయం కూడా ఆయన మరి స్తుతించే విషయం, ఆయన పాడే విషయం, గానం చేసే విషయం, ఆయన మందిరంలో చేరి కృతజ్ఞత చెల్లించే విషయం, ఇదంతా కూడా ఆరాధనకు సాదృశ్యంగా ఉంటుందనే కార్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సి అనుకుంటున్నాం. కాబట్టి ఆ యొక్క ఆరాధనకు సాదృశ్యమైన దాంట్లో మనం పాలు పొందే వాళ్ళం ఉంటున్నాం. కాబట్టి ఏమంటాడు ఇక్కడ మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయము 16వ వచనంలో, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. కాబట్టి మనం దేవుని చిత్తమును చేస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం అంటే యేసుక్రీస్తుల దేవుని చిత్తము, దేవునికి ఇష్టమైంది అంటున్నాడు అనమాట. కాబట్టి ఆ విధంగా ఆయన స్తుతించి పాడి నూతన గీతములతో ఆయన హెచ్చించి పొగడి ఆయన కీర్తించాలంటే కారణం ఏంటి అంటే ఇక్కడ ఒక మూడు కారణాలు మనం చూస్తుంటున్నాం. చూసినట్లయితే మొట్టమొదటిగా రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో ఏమంటున్నాడు? ఏలైనగా మనం ఇంకనూ బలహీనమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. కాబట్టి మనం బలహీనులము భక్తిహీనులుగా ఉండేటప్పుడు క్రీస్తు మన కొరకు చనిపోయినాడు. ఆయన చేసినట్టు గొప్ప కార్యం ఏంటంటే నీ నా కొరకే బలహీనులము మరి భక్తిహీనులు అంటే మన కొరకు ఆయన చనిపోయినాడు. కాబట్టి ఆయన స్తుతించాలి. ప్రభువా నీకు స్తోత్రం నాయన, నేను చనిపోయిన స్థితిలో ఉన్నటువంటి నన్ను మీరు బ్రతికించినారు, బలహీనుడిగా ఉన్నాను నన్ను బ్రతికించినారు అనేటి కారణం. అట్లాగే ఇంకొక కారణం ఏం చెప్తున్నాడు 8వ వచనంలో చూసినట్లయితే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకను పాపులమైండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. కాబట్టి బలహీనులము భక్తిహీనులమైనప్పుడు దాని కొరకు చనిపోయాడు. రెండవది ఇంకా పాపులమైనటువంటి ఆయనకు ఏ విధముగాను మన యందు నీతి లేదు. అయితే పాపులమైన మన కొరకు ఏం చేశాడంట? ఆయన రక్తం వలన మనం నీతిమంతుడిగా తీర్చినాడు. ఇది రెండవ రీజన్. మూడవదిగా మనం చూస్తామంటే 10వ వచనంలో, ఏలైనగా శత్రులమై ఉండగా మన ఆయన కుమారుని మరణం ద్వారా మనం దేవునితో కూడా సమాధానపరచాం. కాబట్టి శత్రువులము అంటే దేవుడే నాకు వద్దు, యేసు ప్రభు నాకు వద్దు అని తిరస్కరించిన వారముగా ఉన్నవైతే ఆయన తన మహాకృప చేత మనల్ని పిలిచి తన బిడ్డలుగా చేసుకున్నాడు. కాబట్టి ఈ మూడు కారణాలు మనము ఆరాధించడానికి హేతువుగా ఉంటున్నది అనమాట. కాబట్టి మన దేవుణ్ణి స్తుతించి ఆరాధించవలసి అనుకుంటున్నాము. మన దేవుడైనా మరి ప్రభువును ఆయన స్తుతించాలి, ఆయన గణపరచాలి. ఎప్పుడైతే ఆయన గణపరుస్తామో అప్పుడు మనం కూడా మనల్ని ఆయన గణపరిచేవాడు ఉంటున్నాడు. ప్రియమైన సహోదర సహోదరి, ఆరాధన దినములో తప్పకుండా, ఎందుకంటే ఆయన యొక్క నామమును బట్టి ఆయన స్తుతించాలా, ఆయన చేసిన కార్యాలు బట్టి స్తుతించాలా. ఈ దినం వరకు నీ జీవితం ఉంటున్నావు అంటే దాన్ని బట్టి కూడా కృతజ్ఞుడవై అన్ను స్తుతించవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి దీన్ని మర్చిపోకూడదు. మరి ఆ విధంగా మనం గమనించినట్లయితే ఈ ఆదివార దినములో, ఆరాధన దినములో మనము ఆరాధన ఆయన స్తుతించి మహిమపరచవలసి అనుకుంటున్నాం. కాబట్టి ఎట్లాగుంటుందంటే ఆయన నామములో క్రొత్త గీతల పాడేట, గీతములతో, సంగీతములతో, నాదములతో, వాద్యములతో కూడా ఆయన స్తుతించవచ్చు. ఆ విధంగా స్తుతించినప్పుడు ఆయన మహిమ పొందుతాడు, మనకు ఆశీర్వాదం ఉంటుంది. ఆ విధంగా స్తుతించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.